హలో వ్యూవర్స్, ఈరోజు కనుమ స్పెషల్ ఆంధ్ర స్టైల్లో మటన్ కర్రీ చేయబోతున్నాను. మటన్ 1 కేజీ, మామిడొక్కులు రెండు మనము వాష్ చేసి క్లీన్గా పెట్టాలండి. వాష్ చేశాక సాల్టు, 2 స్పూన్లు కారము, పసుపు, మనకి తగినంత అన్నీ వేసుకొని ఒక 2 స్పూన్ ఆయిల్ వేయాలి. చూడండి, ఆయిల్ వేసాక బాగా అంతా కలిపేటట్టు కలిపి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి బాగా ఉడికించాలి. నెక్స్ట్ అదే స్టవ్ పైన కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఎక్కువ వేయాలండి నాన్ వెజ్కి. ఆయిల్ హీట్ ఎక్కాక హోల్ గరం మసాలా, పట్టా లవంగ, షాజీరా, బిర్యానీ లీఫ్ అన్నీ వేసి నెక్స్ట్ పచ్చిమిర్చి వేయాలి.
ఉల్లిపాయలు కలపాలండి, బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా.
పచ్చిమిర్చి వేసి మనం ఫ్రై చేసినాక ఆయిల్ ఆనియన్స్, నేను 1 కేజీకి 2-3 ఆనియన్స్ తీసుకుంటాను. ఆనియన్స్ వేసాక నెక్స్ట్ కరివేపాకు 2 నిమిషాలు ఫ్రై చేయాలి ఆయిల్లో. నెక్స్ట్ ఈ రెండు బ్రౌనిష్ కలర్ వచ్చి నూనె బయట వచ్చేదాకా మనం వేగనివ్వాలి. దాని తర్వాత అల్లము, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి మనము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పేస్ట్ మిక్సీకి. అది వేసి బాగా కలిపి నెక్స్ట్ 3 టమాటోస్ వేసి బాగా మనం వేయించాలి. దాంట్లో నేను 1 స్పూన్ ఉప్పు వేస్తానండి, ఎందుకంటే బాగా మగ్గుతుంది టమాటాలు ఉప్పు వేస్తే. చూడండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టి నెక్స్ట్ అది మగ్గాక 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 4 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. నేను 1 ప్యాకెట్ మటన్ మసాలా వేస్తాను 1 కేజీకి. చూడండి, బాగా మిక్స్ చేసి ఉడికించిన మటన్ దాంట్లో వేయాలండి మన మసాలాలో. ఇప్పుడు బాగా కలిపి 1 చెంబు ఆఫ్ వాటర్ పోయాలి. చూడండి, వాటర్ పోసి బాగా కలిపి మనము ఒక 15 నిమిషాల్లో బాగా ఉడికించాలండి పచ్చివాసన పోయేదాకా. 5 మినిట్స్ మూతేసి నెక్స్ట్ చూడండి, మటన్ కర్రీ రెడీ అయింది. కొత్తిమీర సర్వ్.